आरी आरी आडी

ప్రపంచ నాట్ ట్వంటీ ఫోర్ తెలుగు దేశం కాదు తెలుగు కాదు అయినా ప్రపంచ విశ్వకవి అయినా కాబట్టి ప్రపంచానికి ఎన్ని విషయాలు చెప్పాడు మన తెలుగు కూడా ఒక్కడ కూడా పైన రాసి పద్యాలు యాభై వేలు అనేవాడు అదే విధంగా ఆ యొక్క విషయాలన్నీ కూడా బయట పెట్టాడు కాబట్టి మనకి ఈ రోజు కన్నా తీర్చుకోలేకపోతే ఆయన గురించి ఆయన గుట్టలు లేకుండా Uh, i'm going huh? yeah, yeah. to that అందుకరా ఐ చూడురా ఐ చూడురా ని పడతానండి హ రైట్ ಗೊತ್ತ <muchas> निर्वाहाधिकारी जयंती सदर्भंग ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి కౌలు రచయితలను సత్కరించాలని నిర్వాహకులు వారు తెలియచేయడము తెలియజేసిన వెంటనే మనకు స్థానికంగా ఉన్నటువంటి కౌలు రచయితల్లో మనకు రెడ్డి ప్రకాష్ వాసో గారు రెడ్డి ప్రకాష్ వాసో గారు మనకి ఆ కవితల పోటీలో బహుమతి పొందారు వారు కథలు రాశారు కవితలు రాశారు ఆల్ ఇండియా రేడియోలు కూడా ప్రసారం అయ్యాయి రాష్ట్ర సభలో కవిత బహుమతి పొందినటువంటి వ్యక్తి రెడ్డి ప్రకాష్ వాసో గారు అదేవిధంగా వారిని సత్కరిస్తున్నారు కుమారస్వామి రెడ్డి గారు ఆ సారు ఇంగ్లీషు తెలుగులో ప్రారంభిలు కథలు రాశారు కవిత్వం రాశారు ట్రాన్స్లేషన్స్ చేశారు ఎంతో మందికి ఇంగ్లీష్ విద్యాబోధన చేశారు శ్రీమతి గండికోట వారి గారు గండికోట వారి గారు కవయత్రి కథా రచయిత్రి రాయలసీమ కథా రచయిత్రులు కథాం కూడా అదేవిధంగా ఆమె రచనల పైన కూడా ఉపాధ్యాయులు కూడా పరిశోధన జరుగుతున్నాయి ఆర్టిస్టు పెయింటర్ ఫోటోగ్రాఫర్ పవయత్రి శ్రీమతి గండికోటి వాళ్ళే గారు వారిని సత్యం చేస్తుంది కోరుతున్నాము అదేవిధంగా డాక్టర్ మల్లుచెట్ల దేవేంద్ర గారు మల్లిచెట్ల దేవేంద్ర గారు తల మీద పత్రిక తరఫున అందరికీ పత్రికలు కవి కథకులు అదేవిధంగా తలుపుని ఒక అద్భుతమైన కథను రాశారు ఆల్ ఇండియా రేడియోలో వాళ్ళ కథలు సార్ డాక్టర్ మల్లుచెట్ల దేవేంద్ర గారు వారిని కూడా సత్యంగా చేస్తున్నాము బాలకృష్ణమూర్తి గారు బాలకృష్ణ గారు ఆయన సహజ కవి బాలకృష్ణమూర్తి గారు అనంతకరమైన ఉపన్యాసాన్ని ఉపన్యాసం వ్యక్తి రాష్ట్ర స్థాయిలో అనేక పాల్గొన్నారు బాలకృష్ణ గారు సర్కారాన్ని సిద్ధించవలసిందిగా కోరుతున్నాము ఈరోజు ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసే అదే విధంగా అమరాధుడి గారికి ఇతర నివాహం కూడా సుందే పూర్వంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం డీసీ వెల్ఫేర్ తరఫున మరి నివాహం అదే విధంగా కూడా జగే సార్ జగన్ వారికి సత్కారం చేస్తున్నారు అదే విధంగా ఈ సత్కారం ప్రస్తుగాడు వారికి మా ఆయన మనకి ఆయన సోం సార్ వచ్చి మనకి ఏమంటే అనేక అవార్డులు తీసుకున్నారు జిల్లా కవితర్ దగ్గర కూడా అనేక విధంగా జిల్లా స్థాయిలో బహుమణ తీసుకున్నారు వచ్చిన వాళ్ళందరూ కూడా దయచేసి అందరూ వాట్లే ఉండండి అందరూ గ్రూప్ ఫోటో తీసుకున్నారు యోగి వేమన గారు తెలుగు సాహిత్యంలో సృష్టించినటువంటి రంగం అంటూ ఏది లేదు ఏ రంగంలో తీసుకున్నా ఆయనదంటూ ఒక ప్రత్యేకమైనటువంటి శైలి ముద్ర కనిపిస్తుంది ఆట వెళ్లది పద్యాలను ఈటలుగా మలిచి సమాజంలో అనే అన్యాయాన్ని కడిగి పారేసినటువంటి గొప్ప వైథాళికుడు యోగి వేమన గారు అలాంటి యోగి వేమన గారి గురించి అందరూ తమ యొక్క వేషధారణ గురించి చెప్తుంటారు ఆయన కూడా లేదని ఆ గోచుపాత మీద అద్భుతమైనటువంటి పద్యం చేసినటువంటి జాషువా గారి మాట ఒకటి గుర్తొస్తుంది అతడు వేమన అతడు వేమన భువన మాయా తమస్సును చీల్చి చెండిన బలశాలి అతడు వేమన భువన మాయా తమస్సును చీల్చి చెండిన బలశాలి సిద్ధమూర్తి సకల సామ్రాజ్య మొహ సకల సామ్రాజ్య మొహ పిచాచమును కొన్న బలిడు సకల సామ్రాజ్య సుఖభోగం సకల సామ్రాజ్య భోగ విశాసమును గోచి పాతకు ఇచ్చిన ఘనుడూ విసిగి వేసారి తెలుగు వీధుల్లో యాసువుగా కూసినటువంటి కొన్ని పూతలే లోక ప్రసిద్ధమైనటువంటి వీధులై ఇప్పటికీ ఒప్పారు కాబట్టి శ్రీశ్రీ లాంటి మహాకవులు సైతము ప్రాచీన యుగములు చిక్కన మధ్యయుగములు యోగి వేమన ఆధునిక యుగములో అనేక ఆధునిక అడుగుజాడు గురుద అడుగుజాడ గురుజాడ అప్పారావు గారి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ యుగములు వేమనకు మించిన వాడు లేడు అని స్త్రీ అంతటి గొప్ప మహాకవే కలివించారు అలాంటి యోగి వేమన గారి యొక్క గొప్పతనాన్ని గురించి ప్రజాకవి రకరకాల రంగులు పురవచ్చు కానీ ఈ రంగులు నిలబడవు ఆయన చెప్పని పద్యమే లేదు కాబట్టి ఆయన యొక్క జయంతి సందర్భంగా ఇలాంటి సభను ఏర్పాటు చేసినటువంటి మనస్ఫూర్తిగా నమస్తమాంజలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఎందుకంటే విశ్వకవి మనందరి కూడా ఆరాధ్య దైవడు ఎందుకంటే గారి తెలియనటువంటి భారతీయుడు ఎవరు ఉన్నారు ఎస్పెషలీ మన ఉమ్మడి రాష్ట్రాల్లో వేమన గారు ప్రఖ్యాత చెందినటువంటి సహజ కవి సహజ కవి అతను చెప్పినటువంటి పద్యాల్లో ఉన్నటువంటి అర్థాలని ఒక్కొక్క పద్యాన్ని మనం ఆవలించుకుంటూ పోతే దాంట్లో ఎంతో నిగుడమైనటువంటి అర్థాలు ఉన్నాయి దాన్ని మనం పాటిస్తే సమాజంలో మనము ఒక గొప్ప వ్యక్తిగా మనం కూడా వెలిగేదానికి ఆస్కారం ఉంటుంది ఈ గత సంవత్సరం నుంచి ఈ యొక్క యోగి వేమన జయంతిని ప్రభుత్వ పరంగా నిర్వహించాలనేసి గతంలోనే గత సంవత్సరం నిర్ణయించారు దాని ప్రకారమే ఈరోజు కూడా మన కలెక్టరేట్లో కూడా ఈ ప్రోగ్రాము జరుగుతోంది మనం ఇక్కడ మన ఎమ్మెల్యే గారే సూచనల మేరకు మనం ఈ కార్యక్రమానికి మా డిపార్ట్మెంట్ తరఫున మేము పది పదహైదు మంది ఇక్కడ హాజరైనాము ఈ డిపార్ట్ ఈ వర్ష వర్షం వల్ల అకాల వర్షం వల్ల కొంచెం ఇబ్బందులు ఎదుర్కొన్నా లేకుంటే ఈ కార్యక్రమాన్ని మరింత రక్తి కట్టించడానికి రా చేయితగా ఉండాలనేటువంటి సంకల్పంతోనే మేము ఇక్కడ రావడం జరిగింది మనము ఈ యొక్క ఈ వర్షాభావం వల్ల కొద్దిగా ఈ కార్యక్రమాన్ని పూజించుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకోవడం జరిగింది ఈ వర్షం లేకుండా పోతే ఈ కార్యక్రమం మా ఈ వర్షం వల్ల ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మన కార్యనిర్వాహక అధికారి అయినటువంటి అమర రెడ్డి గారికి మరోసారి ధన్యవాదాలు ప్రభుత్వం తరఫున మరోసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ మా డిపార్ట్మెంట్ తరఫున కూడా మేము ఆయనకి నివాళులర్పిస్తూ జై యోగ రెడ్డి గారు జై వ్యోమారెడ్డి గారు అమర్ రహే అతీతంగా బతకాలి సమాజం అనే దాని మీద చెప్తారనమాట పశుల వన్య వేరు పాలెళ్ళ ఒక్కటే పుష్ప జాతి వేరు పూజ ఒక్కటే దర్శనంబు లారు దైవంబు ఒక్కటే విశుదాభిరామ వినురవ వేమ పుష్పాలు ఎక్కడెక్కడో ఉంటాయి అనేక రంగుల్లో ఉంటాయి వాటిని రంగుల్ని బట్టి మనం వేరు చేయలేము ఎందుకంటే దాని జీవభాష వచ్చేసి పరిమళం అవి ఎన్నో ఉపయోగాలు ఉంటాయి దాన్ని అత్తరు తయారు చేస్తారు భగవంతుడి దగ్గర వేస్తారు అన్నీ చేస్తారు తాతాయంలోకి తీసుకుపోయే తుది రూపము ఒకటే పరిమళం ఒకటే అట్లాగే మతాలు ఎన్నో ఉంటాయి దేవతల విగ్రహాలు ఎన్నో ఉంటాయి కానీ దేవుడు ఒక్కడే దైవత్వం అనేది అత్యద్భుతమైనటువంటి ఒక దివ్య కోణం అనమాట దాని గురించి ఆయన చెప్తారు ఇంకోటి దీంట్లో విశ్వద అంటే మా వర్గా సృష్టించిన వాడ అభిరామ ఇష్టమైన వాడు నేను వినూరవేమ అని ఒక తర్కం చెప్తారు రెండవది ఏం చెప్తారంటే విశ్వద అనేది వాళ్ళ వదిన గారి పేరట అభిరామ అనేది ఆయన స్నేహితుడి పేరు వారికి ఆయన సంభాషణ ద్వారా చెప్తున్నట్టుగా ఈ పద్యాన్ని చెప్పుకుంటూ వస్తారు ఇది ఒక తర్కం ఉందన్నమాట దీంట్లో తరువు తరువున పుట్టు తరువున అనలంబు తరువు తరువ పుట్టు దదిని ఇస్తము తలుప తలుప పుట్టు తనువున తత్వము విశ్వదాభిరామ వినురవేమ చెట్టు చెట్టును దీకున్న కొమ్మ కొమ్మను టీకున్న అగ్గి పుట్టున అనలంబు అట్లాగే తరువ తరువ పుట్టు దదిని ఇస్తము పాలు తిరిగే కొద్దీ ఈగడ వచ్చి దాని ద్వారా వెన్న వస్తుంది దాని ద్వారా నెయ్యి ఇది ఎట్లయితే వస్తాయో తలుప తలుప అంటే ఆలోచించి ఆలోచించి ఘర్షణపడి జీవితం మదనం చెంది దాంట్లో నుంచి వచ్చే తాత్వికత అనేది ఉంది అది మనిషిని ఒక మృదు స్వభావిగా మానవతావాదిగా మారుస్తాయి అని చెప్తాడు ఆయన ఇంకోటి అంత గొప్పగా వేదాంతం యొక్క ఔన్నత్యాన్ని అనుభవించిన వ్యక్తి ఒక స్టేజ్లో వచ్చేసి వైరాగ్యంలోకి వెళ్ళిపోతాడు అప్పుడు కూడా ఆయన మానవత్వం గురించే మాట్లాడాడు శత్రువుల గురించి కూడా మానవతా ధర్మాన్ని విస్మరించరాదు అని చెప్పేసి ఒక పద్యం రాశారు సంపదగిన ఎట్టి శత్రువును తన చేత చిక్కినేని కీడు చేయరాదు వసగా మేలు చేసి పొమ్మునట్టే మేలు విశుదాభిరామ విను సంపదగినటువంటి అతి క్రూరమైన శత్రువు కూడా దగ్గరికి వస్తే పో అని చెప్పేసి వదిలేయాలంట అదే మేలు అది మనకు హాయినిస్తుంది వాడికి మేలు చేస్తుంది అని చెప్పేసి ఒక మానవ ధర్మం గురించి చెప్తారాయన ఆయన స్పృశించని ఇదే లేదు దొంగ భావాల గురించి విపరీతమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళ గురించి విగ్రహారాధన గురించి అన్నింటినీ కూడా ఆయన స్పృశించారు ఆయన రచించరు ఆయన కాలం తర్వాత కూడా ఉండదగినటువంటి వాడు అజరామరుడు ఆయన కీర్తివంతుడు విశ్వకవి ఆయన నిజమైన అక్షరాల అక్షర రూపం దాచినటువంటి మహాకవి ఆయన చేతనత్వం అనేది మన తర్వాత కూడా ఉంటుంది శతాబ్దాల క్రితం ఎందుకు పోతుంది కులాలకు అతీతంగా మతానికి అతీతంగా భాషలకు అతీతంగా అన్ని భాషల్లో ఉన్నారు ఆయన గురించి ఆయన గురించి చాలా ప్రపంచానికి మనం బాగా తెచ్చిన లాగా అయిపోయింది అనమాట తెలుగు భాష గురించి పెంచి వాళ్ళు ఏం చేసినప్పుడు మన యొక్క ఆచార వ్యవహారాలు ఎట్లా ఉంటాయి మన వస్త్రధారణ ఎట్లా ఉంటుంది మన దాంట్లో తీసుకున్నప్పుడు వేమున పద్యాలను ఉటంఘించారంట ఫ్రెంచ్ ద్వారా అది ఇంగ్లీష్లోకి పోయింది సిపి బ్రౌన్ గారు కూడా దాన్ని బహువ్యాపితం చేశారనమాట ఈ విషయాన్ని తెలియజేశారు దీంట్లో కొన్ని లోపాలు ఉండొచ్చు ప్రేమించమని చెప్పేసి కోరుకు తెలుగుకు అజరామరమైనటువంటి కీర్తినిచ్చినటువంటి వాడు వేమన మన శ్రీశ్రీ గారే చెప్పారు ముగ్గురు కవిత్రయము ఆయన దృష్టిలో ప్రాచీన యుగంలో వచ్చేసి చికన మధ్యయుగంలో వచ్చేసి వేమన అని చెప్పారు ఆధునిక యుగంలో గురుజాడ గారు అని ఇది మామూలుగా పద్దెనిమిది వందల ఆరు వరకు ఎవరికి తెలియదు సాహిత్యము ఈ వాంగ్మయం గురించి సిపి బ్రౌన్ గారు దాన్ని వెలికి తీశారు తర్వాత దాన్ని లాటిన్లోకి స్పానిష్ భాషలోకి విశ్వవ్యాపితం చేశారు మన సాహిత్య అకాడమీ వాళ్ళు కేంద్ర సాహిత్య అకాడమీ వాళ్ళు వేమన సాహిత్యాన్ని అందు కూడా వేమలకు సంబంధించినటువంటి జీవి చరిత్ర ఆయన రచనలకు సంబంధించి ఒక పుస్తకాన్ని పద్నాలుగు భాషల్లోకి అనువాదం చేశారు ద్రౌడ భాషలు అన్నింట్లో కూడా ఈరోజు వేమలకు వేమన విశ్వవ్యాప్తమైనటువంటి ఒక ప్రజాకవి ఆయన స్పృశించని రంగము ఆయన స్పృశించనేటువంటి విషయమే లేదు జీవితానికి సంబంధించినటువంటి మూడు వందల అరవై డిగ్రీల మొత్తం గొలాన్ని ఆయన సృష్టించారు అరుదైనటువంటి తాత్వికత కలిగినటువంటి వాడు తర్వాత మన సుబ్రహ్మణ్యం చెప్పినట్టుగా బాలు చెప్పినట్టుగా ఆట వెలుతుల్లో రాశాడు ఒక పెద్ద సులభమైనటువంటి రీతి పామరుడికి అర్థమవుతుంది మేధావికి అర్థమవుతుంది తాత్వికుడికి అర్థమవుతుంది ఆయన స్పృశించని రంగం లేదనే దాంట్లో నా ఉద్దేశం ఏమంటే కులమత భేదాల గురించి పాపస పాల్పడుతున్నటువంటి సమాజానికి మహాకాలంగానే తన దగ్గర ఉన్నటువంటి పనిముట్లతో శస్త్రచికిత్స చేసినటువంటి వాడు అప్పటికీ ఇంత ఆధునికత ఇంత భావ సంచారము ఇంత లేదు అయినప్పటికీ కూడా ఆయన తనకున్నటువంటి జ్ఞాన దృష్టితో సమాజానికి ఒక రకమైన శస్త్రచికిత్స చేశాడు తన రచనల్లో అని నేను మత్స్యకి ఒక నాలుగైదు పద్యాలు నేను రాసుకొచ్చాను యాక్చువల్లీ నేను ఇంగ్లీష్ తెలుగు అంటే బాగా ఇష్టము